గారు చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ వరదల్లో దాదాపు మునిగిపోయారు.
వరదల్లో మునిగిపోయాము.
దీన్ని ఎట్లా చూస్తారు?
ఇటు రామకృష్ణాపురం ఏరియా మొత్తానికి మొత్తంలో వాటర్ అందరికీ పడవల ద్వారా కానీ ఏదైనా కానీ చాలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా చాలా అందుబాటులో ఉండి సహాయక చర్యలు బాగా చేశారు. ఇది ఒకటి బాగా చేశారు. మాకు ఇటు వాటర్ బాగా కానీ మిల్క్ కానీ ఫుడ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అది బాగా అస్సలు మేము ఊహించుకోని విధంగా బాగా చాలా సహాయం చేస్తున్నారు. మాకు మటుకు పొద్దున పూట పాలు ఇస్తున్నారు, టిఫిన్ ఇస్తున్నారు, భోజనాలు అన్ని చేస్తున్నారు.
పొద్దున పూట ఏమి ఇచ్చారు, మధ్యాహ్నం పూట?
మధ్యాహ్నం కూడా ఫుడ్ వాటర్ ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు, అన్ని బాగా చేస్తున్నారు. అస్సలు అంత చాలా బాగుంది వాళ్ళు సర్వీస్ మట్టికి. చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి అన్ని మొత్తం చేస్తున్నారంటే ఒక సీఎం అయ్యిండి అన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చినా కానీ ఈ యొక్క ప్రత్యేకం చాలా బాగా చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు
అందుబాటులో ఉండి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన ద్వారా మాకు ఎటువంటి అన్ని సహాయాలు అందుతున్నాయి. ఆయన అంత బాగా చేస్తాడు అనుకోవాలి. ఒక సీఎం హోదాలో ఉండి అది వచ్చి ఇక్కడ ఉండి అందరు ప్రజల మధ్యలో ఉండి కష్టం వాటర్లో ఉండి ఆయన కూడా పడవల్లో తిరిగి పాపం అందరూ ప్రజలందరికీ సహాయం చేస్తున్నారు. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం.
జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అసలు ఏం చేయండి?
మాకు అసలు జగన్మోహన్ రెడ్డి వల్ల ఉపయోగం ఏమీ రాలేదండి. ఎందుకంటే ఆయన జనాల హాయాన్ని చేపేవాడుగా వద్దు, మనకు వద్దు. మనకి దగ్గరుండి ఇట్లా అందుబాటులో ఫుడ్ కానీ ఇలా చేసిన ఆయన ఈయనే. నాకు ఇంత మునుపు బుడమేరు కూడా వచ్చింది, ఇంత అది లేదు. ఆయన ఇలా చేస్తున్నా అంటే చాలా ప్రజల్లో కలిగి చేస్తున్నా అంటే చాలా సంతోషంగా ఉంది. అలా చేయాలని మాకు సంతోషంగా బాగుంది. ఆయన ఏదైనా దగ్గర నుండి చేస్తున్నా అంటే గ్రేట్. ఒక సీఎం
కానీ ఇంటికి వెళ్ళకుండా గత 4 రోజుల నుంచి
గత ఇంటికి వెళ్ళకోకుండా ప్రజల మధ్యలో ఉండి సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం, అది మెచ్చుకోదగ్గ విషయం. ఆయన అహర్నిశలు మధ్యలో ప్రజల మధ్యలో ఉండి చేస్తున్నారంటే అది గొప్ప విషయం అండి.
సరే, thank you. గారు చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ వరదల్లో దాదాపు మునిగిపోయారు.
వరదల్లో మునిగిపోయాము.
దీన్ని ఎట్లా చూస్తారు?
ఇటు రామకృష్ణాపురం ఏరియా మొత్తానికి మొత్తంలో వాటర్ అందరికీ పడవల ద్వారా కానీ ఏదైనా కానీ చాలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా చాలా అందుబాటులో ఉండి సహాయక చర్యలు బాగా చేశారు. ఇది ఒకటి బాగా చేశారు. మాకు ఇటు వాటర్ బాగా కానీ మిల్క్ కానీ ఫుడ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అది బాగా అస్సలు మేము ఊహించుకోని విధంగా బాగా చాలా సహాయం చేస్తున్నారు. మాకు మటుకు పొద్దున పూట పాలు ఇస్తున్నారు, టిఫిన్ ఇస్తున్నారు, భోజనాలు అన్ని చేస్తున్నారు.
పొద్దున పూట ఏమి ఇచ్చారు, మధ్యాహ్నం పూట?
మధ్యాహ్నం కూడా ఫుడ్ వాటర్ ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు, అన్ని బాగా చేస్తున్నారు. అస్సలు అంత చాలా బాగుంది వాళ్ళు సర్వీస్ మట్టికి.
చంద్రబాబు నాయుడు
గారు దగ్గరుండి అన్ని మొత్తం చేస్తున్నారంటే ఒక సీఎం అయ్యింది. అన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చినా కానీ ఈ యొక్క ప్రత్యేకం చాలా బాగా చేస్తున్నారు. అందుబాటులో ఉండి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన ద్వారా మాకు ఎటువంటి అన్ని సహాయాలు అందుతున్నాయి. ఆయన అంత బాగా చేస్తాడు అనుకోవాలి. ఒక సీఎం హోదాలో ఉండి అది వచ్చి ఇక్కడ ఉండి అందరు ప్రజల మధ్యలో ఉండి కష్టం వాటర్లో ఉండి ఆయన కూడా పడవల్లో తిరిగి పాపం అందరూ ప్రజలందరికీ సాయం చేస్తున్నారు. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం.
జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అసలు ఆయన ఏం
మాకు అసలు జగన్మోహన్ రెడ్డి వల్ల ఉపయోగం ఏమీ రాలేదండి. ఎందుకంటే ఆయన జనాల హాయాన్ని చేపేవాళ్ళు వద్దు, మనకు వద్దు. మనకి దగ్గరుండి ఇట్లా అందుబాటులో ఫుడ్ కానీ ఇలా చేసిన ఆయన ఈయనే. నాకు ఇంత మునుపు బుడమేరు కూడా వచ్చింది, ఇంత అది లేదు. ఆయన ఇలా చేస్తున్నా అంటే చాలా ప్రజల్లో కలిగి చేస్తున్నా అంటే చాలా సంతోషంగా ఉంది. అలా చేయాలని మాకు సంతోషంగా ఉంది. ఆయన ఏదైనా దగ్గర నుండి చేస్తున్నా అంటే గ్రేట్ ఒక సీఎం.
కానీ ఇంటికి వెళ్ళకుండా గత 4 రోజుల నుంచి
గత ఇంటికి వెళ్ళకుండా ప్రజల మధ్యలో ఉండి సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం, అది మెచ్చుకోదగ్గ విషయం. ఆయన అహర్నిశలు మధ్యలో ప్రజల మధ్యలో ఉండి చేస్తున్నారంటే అది గొప్ప విషయం అండి.
సరే, thank you.